ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఏప్రిల్ 18 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారికి ఈరోజు మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మిమ్మల్ని మాటలతోనే పొగుడుతారు. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. అలాగే కుటుంబంతో, పిల్లలతో, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవసత్వాలను మరలా ఉత్తేజితం చేస్తుంది. అలాగే కొంతమంది కొత్త రొమాన్స్ ఉద్ధరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి. ఇంకా మీరు ఒక కొత్త వ్యాపారం వెంచర్లు మొదలు పెడదాం అనుకుంటే తొందరగా నిర్ణయాలు తీసుకోండి, ఎందుకంటే గ్రహ నక్షత్రాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈరోజు మీకు ఏం కావాలన్నది చేయడానికి భయపడవద్దు. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీని వలన మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. అలాగే వైవాహిక జీవితానికి సంబంధించి ఆనందకరంగా ఉంటుంది. అలాగే ఈరోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ని అందుకోవచ్చు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.